Welcome to true9news. Century ప్లైవుడ్లో స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ప్రస్తుతం ఉన్న ఉద్యోగస్తులను తొలగించాలని చూస్తే పోరాటాలు చేపడతామని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని అన్నారు. గోపవరం మండలంలో ఉన్నటువంటి సెంచరీ ప్లైవుడ్లో స్థానిక యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, అలాగే సెంచరీ ప్లైవుడ్లో ప్రస్తుతం ఉన్నటువంటి వారిని తొలగించాలని ఆలోచన విరమించుకోవాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని కోరారు. మంగళవారం బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి స్థానిక సుందరయ్య భవనం నందు డివైఎఫ్ఐ బద్వేలు పట్టణ నాయకులతో కలిసి సమావేశం ఏర్పరచడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని మాట్లాడుతూ, గోపవరం మండలం పీపీకుంట దగ్గర ఉన్న సెంచరీ ప్లైవుడ్లో స్థానిక యువతి యువకులకు 75% స్థానికులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని వారు కోరారు.
వాళ్ళు కనబడుతున్నారా?
బద్వేల్ నియోజకవర్గంలోని గోపవరం మండలం పీపీ కుంట దగ్గర ఉన్నటువంటి సెంచరీ ప్లైవుడ్ ఏదైతే కంపెనీ ఉందో ఆ కంపెనీలో ఉన్నటువంటి స్థానికులకు 75% రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ బద్వేలు పట్టణ కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గోపవరం మండలంలో కంపెనీకి సంబంధించినటువంటి పొలాలు ప్రభుత్వం వారు తీసుకునే సమయంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు లేకుండా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులను అక్కడ పనిచేయించుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మేము డివైఎఫ్ఐగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే గోపవరం మండలం సంబంధించి బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానికులు ఉన్నారో వాళ్ళు యువతి యువకులు చదువుకొని ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు వలసలు వెళ్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. కానీ బద్వేలు నియోజకవర్గం పీపీ కుంట దగ్గర ఉన్నటువంటి సెంచరీ ప్లేవుడ్లో స్థానిక యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వంలో సెంచరీ ప్లైవుడ్లో ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వారిని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళనందరినీ తీసేసి సాలించుకోవాలని చెప్పేసి అక్కడ యాజమాన్యం వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు, ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. దీన్ని వెంటనే యాజమాన్యం విరమింపు చేసుకోవాలా. అదేవిధంగా స్థానికులకు సంబంధించినటువంటి ఎవరైతే ఉండరో వాళ్ళందరికీ కూడా అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.
ఆ విధంగా కొనసాగకపోతే డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో ప్రస్తుతం పనిచేసినటువంటి ఉద్యోగుల పక్షాన నిలబడతాం. అదేవిధంగా స్థానికులకు రిజర్వేషన్ ప్రకారం 75% ఉద్యోగ అవకాశాలు కల్పించాలని దానిపైన డివైఎఫ్ఐ భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతారని కూడా ఈరోజు కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటికే గోపవరం మండలంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, బద్వేలు మండలంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు చదువుకొని అవకాశాలు లేక ఈరోజు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వలసలు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మా భూములు ప్రభుత్వం వారికి ఇచ్చి, మా బ్రహ్మసాగర్ నుంచి మంచినీటి నీటిని ఆ కంపెనీకి ఇచ్చి, మాకు సంబంధించినటువంటి వనరులన్నీ మేము ఉపయోగించుకోకుండా కంపెనీకి ఈరోజు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కంపెనీ గతంలో ఓపెన్ చేయకన్నా ముందు ఏదైతే మాట ప్రకారం ప్రతి ఒక్కరు చదువుకున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు ఇస్తామని ఏదైతే మాట ప్రకారం గత ప్రభుత్వం వారు చెప్పినారో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. ఇప్పటికైనా యాజమాన్యం ఎవరైతే స్థానికులకు ఉన్నటువంటి వాళ్ళు అక్కడ అప్లికేషన్ ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఈరోజు రిజర్వేషన్ ప్రకారం ఉపాధి అవకాశాలు చూపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పేసి కూడా కోరుతాను. లేని పక్షంలో డివైఎఫ్ఐ యువజన సంఘం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలుపుకొని, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులను కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. చిన్ని, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు.